హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు వీడియోలో మనం చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం వన్ కేజీ చికెన్ తీసుకొని ఉప్పు, నిమ్మకాయ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కేజీ చికెన్కి ఒక గరిట కారం సరిపోతుంది. కారాన్ని బట్టి పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ అరగరిట ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టూ స్పూన్స్ కర్డ్ వేసుకుంటున్నాను. ఇందులోనే కాస్త పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఫ్రెష్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే రెండు నిమ్మకాయల రసాన్ని కూడా వేసుకొని ఇలా చేతితో బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి కాసేపు. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా ఇందులో వేసుకొని అవి అవి కొంచెం ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు, చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కాస్త పుదీనాను కూడా వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇవి కలుపుకొని కాసేపు మూత పెట్టి ఆనియన్స్ మగ్గనివ్వాలి. కాసేపు తర్వాత తీసుకొని ఇలా ఒకసారి కలుపుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేయాలి. నెక్స్ట్ చికెన్ ఇందులో వేసుకున్నాక ఆనియన్స్ చికెన్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడే వాటర్ ఏం యాడ్ చేయకుండా కాసేపు మూత పెట్టి చికెన్ని మంచిగా ఉడకనివ్వాలి. చికెన్ నైంటీ పర్సెంట్ ఉడికినాక ఇందులో కాస్త ఎండు కొబ్బరి పొడి, ఇంకా టూ స్పూన్స్ ధనియా పౌడర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలానే ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకున్నాక పక్కకు తీసుకోవడమే. అంతే అండి, మన ఎంతో tasty and spicy chicken curry ready. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.